Praise the lord. దినం మంచి మాట. ఏమి నూతన సంవత్సరంలే, నా జీవితంలో నూతనం అనేది లేదు. ఏం నూతన సంవత్సరంలే, మా కుటుంబంలో నూతన కార్యాలే జరగడం లేదు. సంవత్సరాలు గడుస్తున్నాయి కానీ పరిస్థితులు మారడంలే. ఇంకా మారు, సంవత్సరాలు గడవచ్చేమో కానీ పరిస్థితులు మారు. ఈ చేదు అనుభవాలు పోవు మా జీవితంలో నుంచని నిరుత్సాహంలో ఉన్నావా? నిరుత్సాహపడకు సహోదరుడు, సహోదర, నిరుత్సాహపడకు. మధురంగా మార్చగల దేవుడు నీ పక్షాన ఉన్నాడు. హల్లెలూయా. నీ చేదు అనుభవాన్ని ప్రతిది దేవుడు నువ్వు నమ్మితే గనక దేవుడు మధురంగా మారుస్తాడు. హల్లెలూయా. నయోమి అలాగే అనుకుంది, నా ఇద్దరు కుమారులు చనిపోయారు, నా భర్త చనిపోయాడు, ఈరోజు ఒంటరిగా మిగిలిపోయాను, నా జీవితంలో ఇంకా ఆనందం లేదు, సంతోషం లేదు, ఇంకా నా జీవితం మార అనుభవమే అనుకుంది. కానీ దేవుడు రూతు ద్వారా నయోమి జీవితంలోనికి మార అనుభవాన్ని తీసేసి మధుర అనుభవాన్ని సమకూర్చాడు. హల్లెలూయా. అలాగే నీ జీవితంలో కూడా నువ్వు ఎదురు చూసుండొచ్చు, 23వ సంవత్సరంలో ఎదురు చూసుండొచ్చు, 22లో ఎదురు చూసుండొచ్చు, 21లో ఎదురు చూసుండొచ్చు, 20లో ఎదురు చూసుండొచ్చు. కానీ ఏమీ కొత్తదనం అనేది ఏమి రాలా నీ జీవితంలో. కానీ ఈ సంవత్సరంలో నువ్వు ఎదురు చూడకపోయినా పర్లేదు, కానీ నిరుత్సాహపడొద్దు, కృంగిపోవద్దు. దేవుడు మార అనుభవాన్ని మధురంగా మార్చగలడు. హల్లెలూయా. నీ స్థితిని మార్చగలడు, నీ పరిస్థితిని కట్టగలడు. అపజయాలు ఎన్నో నువ్వు ఎదుర్కొని ఉండొచ్చు. అయితే ఈ సంవత్సరం దేవుడు అపజయాలకు నీ పైన అధికారం ఈడు. రభ శందరిక్రభ. దేవుడు అధికారం ఈడు. సహోదరి సహోదరుడా, అయిపోయింది. నిన్ను ఓడించినటివి ఈ రోజున తలదించాల్సిందే, నిన్ను అవమానపరిచినటివి ఈ దినమున తలదించాల్సిందే, నిన్ను కృంగతీసినటివి ఈ దినమున తలదించాల్సిందే. ఎందుకంటే దేవుడు నీ పక్షాన మధురంగా మార్చబోతున్నాడు. ఆమేన్.